హాయ్ అండి, welcome to మా ఇంటి వీడియోస్. ఈరోజు గుడ్డు పులుసు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు రెండు పచ్చిమిర్చి, పెద్దఉల్లిపాయలు, టమాటా, కావాల్సినంత చింతపండు నానబెట్టుకోవాలి. ఎగ్స్ ఉడకబెట్టుకోవాలండి. ఒక బౌలు ఒక బౌల్లో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత పెద్దఉల్లిపాయలు వేసి మగ్గనివ్వాలండి. ఏం చేస్తున్నారండి మీరు? ఏం వంట చేశారో కామెంట్ పెట్టండి. తర్వాత పచ్చిమిర్చి వేయాలి. రెండు కలిపి మూత పెట్టి వేయించుకోండి. మీ స్టైల్లో గుడ్డు పులుసు ఎట్లా చేస్తారో కామెంట్ పెట్టండి. మా ఇంటి వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. గుడ్డు పులుసు మీరు తయారు చేసి ఎట్లా చేశారో కామెంట్ చేయండి. మీరు ఎట్లా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. తర్వాత టమాటాలు ఇవి మగ్గాలండి. తగినంత సాల్ట్ వేసుకోండి, పసుపు, చల్ల చల్లని వాతావరణంలో గుడ్డు పులుసు తింటే జలుబు కూడా తగ్గుతుంది ఫ్రెండ్స్. వేగాక కారం వేయండి. కారం తగినంత వేసుకోండి. మీకు సరిపడినంత కారం వేసుకొని కలుపుకొని కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోండి. తర్వాత ఎగ్స్ వేసి ఫ్రై చేసుకోండి. చిన్న చిన్న ఘాట్లు పెట్టండి ఫ్రెండ్స్. బాగా వేగనిచ్చి గుడ్లకి కూర పట్టినంత వరకు తిప్పుకోవాలి. పులుసు పోసుకోండి, మీకు తగినంత వరకు పులుసు. పులుసు వేసుకొని ఇప్పుడు ముందుగా జీలకర్ర మెంతులు ఫ్రై చేసుకొని కొన్ని హాఫ్ టీ స్పూన్లు కూడా కొంచెం రెండు కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకొని కచ్చాపచ్చాగా దంచినాక వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేసుకొని దంచి వేయండి. ఇప్పుడు కాసేపు ఉడకనివ్వండి, ఒక ఫైవ్ మినిట్స్. లాస్ట్గా కొత్తిమీర గార్నిష్ చేసి దించేసి వేడి వేడి అన్నంలో తినండి. మీ పిల్లలకు పెడితే కూర మీకు మిగల్చకుండా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మా ఇంటి వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.